C M R shopping mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే spot gifts.
Please please don't panic. Varun లేడా? యాక్చువల్గా నేను మీ ఇద్దరిని కలిసి క్షమాపణ అడుగుదామని వచ్చాను. వరుణ్ నా బ్రదర్ లాంటి వాడు. ఏ relax relax. Malini, I'm a patient. Actually నేను మందులు వేసుకోలేదంటే మృగంలా అయిపోతాను. Please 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 please. ఆ రోజు జరిగింది, I mean మన మధ్య జరిగిన సంఘటన తర్వాత నేను బాగా నిద్రపోయాను. I slept well.
No. No.
Okay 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 okay. ఈ బొకే అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాను. Can I have sex with you again? Please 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 మళ్ళీ ఈ ఒక్కసారికి మళ్ళీ ప్లీజ్, కాదంతో మళ్ళీ ప్లీజ్ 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 ఈ ఒక్కసారికి, ఈ ఒక్కసారి, ఏ ప్లీజ్, ఏ ఒక్కసారే కదా అడుగుతున్నాను. రిలాక్స్ మ్యాన్. ఈ ఒక్కసారి ఒక్కసారి కాదంత please. After all it is one lie. Don't say no please please Malini, just one more time.
As promised, మొదటిసారి నా కమిట్మెంట్ సరిగ్గా ఏర్పాటు చేసి ఇచ్చాను. రెండోసారి అది మీ పిచ్చి, అలా చేసుండకూడదు.
ఏమంటున్నావు నువ్వు? మరి అలాగైతే షీస్ రెడీ అని నాకు మెసేజ్ ఎందుకు పంపావు?
అది తను mentally fit, nothing to worry అని అర్థం.
వరుణ్, పెద్ద యోగ్యుడిలా మాట్లాడుకో. ఎంత డబ్బు తీసుకున్నావా నువ్వు?
ఒక ఫిగర్ కావాలంటే దానికి పర్ఫెక్ట్ ప్లాన్ కావాలి, దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి. మాలిని కొంచెం కష్టమైన matter, quite a hard nut. ఎమోషనల్గా డీల్ చేయాల్సి ఉంటుంది. జరిగింది మర్చిపోవడానికి వెంటనే కెనడా వెళ్ళిపోతుంది అనుకున్నాను. బట్
ఏ ఏమంటుంది?
ఇప్పుడు నాకేం వద్దు వరుణ్, కెనడా వెళ్ళాలని కూడా లేదు. ఆ ప్రకాష్ వాడొక మృగం. నాకు జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదు.
సో
వాడిని ఊచలు లెక్క పెట్టేలా చేయాలి.
అయ్యో,
మాలిని, ఈ ఇన్సిడెంట్ వల్ల మన మధ్యన ఏం మారలేదు, మారదు. I love you. పోలీస్కి లిసన్ వెళ్తే మన పరువైపోతుంది.
Very good.
అది ఒప్పుకోలేదు.
ఏమంది?
లేదు వరుణ్, వాడిని వదలకూడదు. నాతో నువ్వు ఉంటావు కదా.
నువ్వేం చెప్పావు?
ఇదేం ప్రశ్న? నేను నీతోనే ఉంటాను మాలిని.
ఏంటయ్యా అలా చెప్పావు? మనకెందుకమ్మా వదిలిపారే అని స్ట్రాంగ్గా డైవర్ట్ అయిపోయావా? అయినా అదేం చేస్తుందిలే.
<laughs> మీరు మర్చిపోయారేమో, మాలిని ఒక నర్స్.
అయితే
ఒక చిన్న డిఎన్ఏ టెస్ట్.
అది చేస్తే నువ్వు కూడా ఇరుక్కుంటావు కదా.
కథలో నేను ప్రేమికుడు, మీరే కాముకుడు.
ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
ఛ, ఇందులో బ్లాక్మెయిలే ఉంది. It's a fact.
Oh shit, we're in deep trouble I guess. ఇరుక్కుంటాంలా ఉందే.
<laughs> ఇరుక్కుంటాం కాదు, ఇరుక్కుంటారు.
ఏమయ్యా, మనిద్దరం కుమ్మక్కై ఎన్ని చేసాం, ఇప్పుడు ఉన్నట్టుండి వదిలేస్తే ఎలాగా? యో హెల్ప్ చేయవయ్యా. ఛా, అన్నీ కలిసి వచ్చే టైంకి ఇలా అయితే ఎలా? వరుణ్, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఫుల్ స్టాప్ పెట్టేసి చంపే, కిల్ హర్.
మాలిని, మాలిని త్వరగా బయలుదేరు.
ఎక్కడికి?
నువ్వు ఇక్కడ ఉండటం మంచిది కాదు. మనం వైజాగ్ వెళ్ళిపోతాం. Get ready, okay?
Vizag ఎందుకు?
ఏంటి ఎందుకు అని అడక్కు, వెంటనే బయలుదేరుతాం.
వరుణ్, ఏం జరుగుతోంది? ఒక్క నిమిషం. వైజాగ్ ఎందుకు వెళ్తున్నా?
నువ్వు ఇక్కడ ఉండటం మంచిది కాదు, వెంటనే బయలుదేరాలి. Look here Malini, do you trust me? Good, then get ready, let's start now.
నాపై తలవాల్చి కాసేపు నిదురించవే, నీలో నిదురించు స్వప్నాన్ని మేల్కొల్పవే.
ఎవరవ్వని అరచేతితో సిరివెన్నెలని ఆపలేరే కదా.
అమావాసలు ఎదురైనా మన పున్నమికి లోటు రాని సదా.
ఇది మాత్రమెప్పుడైనా నిజమే కదా.
కలువా కలువా ఓ మేఘం ఏదో ముసిరిందంటే మాయం అవుతానా?
నవ్వే కలువా నవ్వే కలువా ఏమైంది నీలో ఆ నవ్వు?
నా కనులకు తెలుసా నవ్వుల విలువ, నా కోసం అందంగా అందివ్వు. నా వెంటే నా వెంటే ఉన్నావా నా నీడై.
కలువా కలువా ఓ మేఘం ఏదో ముసిరిందంటే మాయం అవుతానా?
హే, ఆ బ్యాగ్ ఇటీ. Yeah, we are in the mall. I call you back. ఏమైంది?
సైజ్ కరెక్ట్ కాదు, వెళ్దామా? టైర్డ్గా ఉంది.
ఓకే పద. మాలిని, నువ్వు ఇక్కడే ఉండు, నేను పార్కింగ్కి వెళ్ళి కార్ తీసుకొస్తాను. ఓకే? మర్చిపోయాను bag. I'll be back.
Excuse me, నిన్ను చెక్ చేయాలి, బ్యాగ్ ఇవ్వు.
నన్నా?
ఆ నిన్నే, బ్యాగ్ ఇవ్వు.
ఇవ్వమా?
ఏం చూస్తున్నారు?
సార్ ఇది చూడండి.
ఏంటిది?
ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
ఏంటిది? నా బ్యాగ్లోకి ఎలా వచ్చిందో నాకు తెలీదు. What is this?
సరే సరే నడు.
నేను చెప్పేది వినండి.
ఏదైనా ఉంటే పోలీస్ స్టేషన్లో చెప్పుకుంది కానీ నడు నడు నడు. ఎక్కా.
వరుణ్! వరుణ్!
పిచ్చి కుక్కలు. ఆ దేవుడు అసలు ఉన్నాడా చచ్చాడా?
నమస్తే అక్కాయ్.
ఆ, ఆ.
నమస్తే అక్క.
నమస్తే.
నమస్తే అక్క.
నమస్తే. ఆ, ఆ. ఏయ్,
అక్క పిలుస్తోంది, వెళ్ళు.
ఉమ్, ఉమ్. కొత్త మాటలు రావా? ఏయ్, నిన్నేనే.
వచ్చు.
బాగానే మాట్లాడుతున్నావుగా, మరేంటి గుడ్లప్పగించి చూస్తున్నావు? నేను పొమ్మని చెప్పానా? ఏ కేసు? బ్రాతలా? ఇప్పుడే కదా గుడ్లప్పగించి చూడొద్దన్నాను. ఏయ్!
వెళ్ళి నీ పని చూసుకోవే.
చాలిక సెల్లోకి వెళ్ళండి.
జానకి, నిన్ను చూడ్డానికి మీ వాళ్ళు వచ్చారు.
వస్తున్నా. మాలిని, నన్ను చూడ్డానికి వచ్చింది ఎవరో తెలుసా? మా నాయన, అమ్మ, తమ్ముడు.
ఓ,
మాది పేదల కోసం, న్యాయం కోసం పోరాడే వర్గం. వెన్నుపోటు పొడిచేవాళ్ళని మేం క్షమించం. తండ్రైనా సరే కొడుకైనా సరే చావే శిక్ష.
నా మొగుడు మా వర్గంలో వాడే. ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. డబ్బుకి ఆశపడి మా వర్గాన్ని పట్టేవాళ్ళని చూశాడు. విషయం తెలిసిన వెంటనే నా చేతులతోనే చంపేశాను.
అప్పుడు మీరు కడుపుతో ఉన్నారని తెలీదా?
తెలిసినా నేను అదే చేసేదాన్ని. నేను బయట ఉంటే నన్ను వదలరు. అందుకే పోలీసులకి సరెండర్ అయ్యాను. సరే, నా ఫ్లాష్ బ్యాక్ నీ పక్కన పెట్టు. నీ ఫ్లాష్ బ్యాక్ చెప్పడానికే మా వాళ్ళు వచ్చారుందాక. వరుణ్ వరుణ్ కార్తికేయ, అదే కదా వాడి పూర్తి పేరు. కొన్ని స్పెషల్ సర్కిల్స్లో బాగా వినిపించే పేరు. ముందు వాడు ట్రై చేస్తాడు, తర్వాత అరేంజ్ చేస్తాడు. దానికి వాడు పెట్టుకున్న పేరు రుచి చూడడం. వాడు చివరిగా రుచి చూసింది ఒక నర్సుని. అది నువ్వే. ఇంకా ప్రకాష్ వయసు తేడా లేకుండా రేపులు చేస్తుంటాడు. పెద్ద ల్యాండ్ లాడు, దొంగ నా కొడుకు. వాడు చూడ్డానికే హీరోలా ఉంటాడు, కానీ పెద్ద విల్లన్, పచ్చి నెత్తురు తాగే మృగం. అదే వాడి అస్సలు స్వరూపం. నీ గురించి తెలుసుకున్నాను, వాళ్ల గురించి కూడా తెలుసుకోవాలి కదా. అందుకే మా వాళ్లతో ఈ మీటింగ్.
బాగున్నావమ్మా? నిన్నలా అడిగి కామెడీ చేయటం నాకు తెలీదు. కిందటి వారం తీసిన ఎంఆర్ఐ స్కాన్లో తెలిసింది నా జీవితం ఇంకా రోజులేనని. ఎందుకంటే నా సొంత బిడ్డలు కూడా చెయ్యని పనుల్ని నువ్వు ఇష్టపడి చేసావు. నీ దగ్గరున్న దయ్యా, జాలి, కరుణ, మానవత్వం వాళ్ళ దగ్గర లేదు. అమ్మా, నీ జీవితం ఆ జైల్లోనే గడిచిపోకూడదు. ఎందరో మహానుభావులు జైల్లోంచి బయటకు వచ్చేటప్పుడు ఉక్కు మనుషుల్లా వచ్చారు. మాలిని, నా ఆస్తిలో సగం నీ పేరు రాస్తున్నాను. మొత్తం రాసేవాడినే. కాకపోతే నా బిడ్డలు వాళ్ళకి పూర్తిగా ఇవ్వలేదని కోపంతో నీకు శత్రువులు అవుతారు. కాలాన్ని బాధపడుతూ ఏడుస్తూ వృధా చేయకు. నువ్వు బయటకు వచ్చిన తర్వాత సాధించాల్సిన చాలా ఉన్నాయి. నువ్వు స్త్రీ జాతికి ఆదర్శప్రాయంగా నిలవాలమ్మా. వెళ్తాను తల్లి, వెళ్తాను.
అయ్యో అమ్మా, నొప్పి. అమ్మా,
అక్క, అక్క, ఏమైందక్క? ఏమైంది? ఒక్క సెకండ్ ఉండండి, ఇప్పుడే వస్తా.
అమ్మా, అమ్మా,
వార్డెన్! ఎవరైనా రండి! వార్డెన్!
ఏమైంది మాలిని?
జానకి అక్కకు నొప్పులు వస్తున్నాయి.
అయ్యో తట్టుకోలేకపోతున్నా.
వార్డెన్!
అమ్మా,
జైలర్! వార్డెన్! పిలవండి!
మాలిని, అమ్మా,
వార్డెన్!
ఎవరైనా త్వరగా రండి, జానకికి నొప్పులు వస్తున్నాయి.
జైలర్, త్వరగా రండి. అక్క, ధైర్యంగా ఉండండి అక్క.
ఏ ఏమైంది?
తొందరగా డాక్టర్ని పిలవండి.
ఏయ్ తొందరగా డాక్టర్ని పిలవండి.
అక్క, ఏం లేదు అక్క, ఏం లేదు, టెన్షన్ పడకండి.
నా వల్ల కావట్లేదు మాలిని.
మాలిని ఏదో ఒకటి చేయమ్మా.
వెంటనే వేడి నీళ్ళు తీసుకురమ్మని చెప్పండి. అక్క,
అయ్యో తట్టుకోలేకపోతున్నానే.
అక్క రిలాక్స్ అవ్వండి తొందరగా. అక్క, నేను చెప్పేది వినండి అక్క. డాక్టర్కి ఫోన్ చేశారా?
మెసేజ్ ఇచ్చావమ్మా త్వరగా రమ్మని.
మాలిని, నా బిడ్డని చూడకుండా నేను చచ్చిపోతానేమో.
అలా ఏం కాదక్క, అంత మంచిగానే జరుగుతుంది. మీరు పుష్ చేయండి.
అయ్యో జానకి, మాలిని చూడు, ఏం కాదమ్మా జానకి, ఏం భయపడుతు నువ్వు, నీకేం కాదు, మాలిని ఉందిగా, నీకేం భయం లేదమ్మా, మేమంతా ఉన్నాంగా.
మీరు పుష్ చేస్తేనే బేబీ బయటకు వస్తుంది. అక్క, పుష్ చేస్తేనే బేబీ బయటకు వస్తుంది. పుష్ చేయండి అక్క. అక్క, అలా ఏం కాదక్క, మీ బిడ్డ కోసం పుష్ చేయండి అక్క. అలాగే అక్క, అక్క ఇంకా ఇంకొంచెం ఇంకొంచెం కష్టపడి పుష్ చేయండి అక్క.
అయ్యో
పుష్ చేయండి, పుష్ చేయండి అక్క. గుడ్ గుడ్, అలాగే అలాగే అక్క. కొంచెం ఇంకొంచెం అక్క, ఇంకొంచెం కొంచెం పుష్ చేయండి.
ఏం బిడ్డ మాలిని?
ఆడపిల్ల అక్క.
అమ్మయ్యా.
డాక్టర్, ఎక్సెస్ బ్లీడింగ్ అయింది.
సరే నేను చూస్తా.
ఏయ్, ఏంటక్కడ ఆ సౌండ్ ఏంటి?
ఏం బిడ్డ మాలిని?
ఆడపిల్లక్క.
అమ్మయ్యా.
డాక్టర్, ఎక్సెస్ బ్లీడింగ్ అయింది.
సరే, నేను చూస్తా.
ఏయ్, ఏంటక్కడ ఆ సౌండ్ ఏంటి?